నీకు మేమున్నాం. నన్ను నీ అన్నగా అనుకో. ఇక మీదట నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పు. ఇక బయలుదేరు.
ఏయ్, ఇంకా పువ్వులు కట్టడం అవ్వలేదా? రండి. రే వేలు, రెడీయా?
ఇదిగో వస్తున్నానమ్మా.
మగపిల్లాడివి ఎంతసేపు రెడీ అవుతారా? త్వరగా రా. ఏమ్మా, అమ్మాయి రెడీయా?
Two minutes, two minutes.
ఎన్ని టూ మినిట్స్? త్వరగా.
నమస్కారం.
నమస్కారం.
మీరే అమ్మాయి వాళ్ళ నాన్న?
అవును బాబు, ఎందుకు అడుగుతున్నావు?
ఒక అమ్మాయి మనసును అర్థం చేసుకోలేకపోయావు, నువ్వెలా ఒక తండ్రి అయ్యావు?
రేయ్, నువ్వు పిల్లోడివి, ఏంట్రా మాట్లాడుతున్నావు?
నీ కూతురికి పెళ్ళంటే ఇష్టం లేదు, ఇంకెవరినో ప్రేమిస్తోంది.
ఏయ్, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. రేయ్ రా రైట్ రా. రే, ఎవరిని ఎవరిని లవ్ చేసింది?
నన్నే మామయ్య. ఈ పెళ్లి జరగదు.
రేయ్, ఇది పెళ్లి కాదురా, నిశ్చితార్థం.
నిశ్చితార్థమా? అంటే ఏంటి?
అంటే నీకు దక్కదనే అర్థం.
ఏ పరిగెత్తక.
సరే సరే, టైం అయింది, రండి.
నేను చెప్తున్నాను కదా. అరే లేదండి, మీరు సరైన మనిషికి ఫోన్ చేయమంటే మళ్ళీ నాతోనే మాట్లాడుతున్నారేంటి? సార్ నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదా? దయచేసి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేయండి సార్, నాకు ఫోన్ చేయకండి.
ఓయ్, ఎక్కడికి వెళ్తున్నావ్?
నువ్వు వెళ్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అసలు మీరు వాళ్ళకి ఫోన్ చేయాలి, అనవసరంగా నాకు ఫోన్ చేసి నాతో మీరు మాట్లాడుతున్నారు.
ఏమైందన్నా?
మీరు వెళ్ళండి బాబు, నేను చూసుకుంటాను.
చెప్పండి అన్నా.
లేదు బాబు, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
చెప్పండి అన్నా.
ఏమండి
బాబు, ఫోన్లో ఏదో చెప్తున్నారు, కాస్త అడగండి బాబు.
హలో,
ఏంటండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి? నేను కరింగల్పాలెం పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ మాట్లాడుతున్నా. ఇక్కడ ఏరు దగ్గర ఉన్న బ్రిడ్జి కింద ఇరవై ఒక్క సంవత్సరాల యువతి శవం దొరికింది. ఆ బ్యాగ్ లో ఉన్న ఐడి కార్డులో రత్నం అని ఈ ఫోన్ నంబరే ఉంది. దయచేసి తనతో మాట్లాడి తీసుకురావాల్సిన పనులు చూడండి.
మేము వెంటనే బయలుదేరి వస్తున్నామండి.
ఏమైంది బాబు? మనమ్మాయి కాదు కదా?
అయి ఉండదన్నా.
అదేనయ్యా నేను చెప్తున్నాను, వాళ్ళు అర్థం చేసుకోకుండా మళ్ళీ నన్నే పిలుస్తున్నారయ్యా.
అన్నా, అదే మన పిల్ల అయి ఉండదు. అయినా వెళ్ళి ఒకసారి చూసొద్దామా అన్నా?
లేదు బాబు, మనమ్మాయి అయ్యి ఉండదు. మనం ఎందుకు వెళ్ళాలి?
ఫార్మాలిటీయే. పదన్నా, వెళ్ళి ఒకసారి చూసొద్దాం.
అమ్మాయి, నువ్వు మాత్రం కూర్చున్నావేంటి? మా అబ్బాయి ఎక్కడా?
రత్నం అన్నయ్యతో మాట్లాడుతున్నాడు ఆంటీ.
ఏ వేలు, ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
రేయ్, ఎక్కడికి వెళ్తున్నావురా? ముహూర్తం టైం అయింది.
ఇదిగో వెళ్ళి వెంటనే వచ్చేస్తానమ్మా.
నీకు నిశ్చితార్థం రా, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్, ఈయనే సార్ రత్నం. పదన్నా.
మీ డీటెయిల్స్ చెప్పండి.
సార్.
ఇది మీ నంబర్ అని చూడండి.
అవును సార్, కరెక్టే.
మీ పేరేంటి?
నా పేరు కనకవేలు.
వెళ్ళి చూడండి.
Okay sir.
ఈ అమ్మాయి జీపీ ఇన్స్టిట్యూట్లోనే
అవును సార్, అవును సార్.
బాబు, బాబు.
అన్నా,
నందిని ఇక్కడికి రాదయ్యా. మనం ఎందుకు అక్కడికి వెళ్ళాలి? మనం ఇంటికి వెళ్ళిపోదాం బాబు.
అన్నా, ఇంత దూరం వచ్చేసాం కదా, ఒకసారి వెళ్ళి చూసి వెళ్ళిపోదాం.
లేదయ్యా, ఆ రోజు వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేసింది కదా, అలాగే వచ్చేస్తుంది. వీళ్ళెవరో తప్పుగా చెప్తున్నారు, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా.
సరే అన్నా, కానీ ఒకసారి చూసి వెళ్ళిపోదాం అన్నా. రా అన్నా.
అవునవును, ఇవన్నీ ఎవిడెన్సే.
బాబు, మనమ్మాయి కాదయ్యా.
ఏం లేదన్నా, నేను ఇక్కడే ఉంటాను.
రావయ్యా, భయంగా ఉంది.
తిన్నగా వెళ్ళి రాయి గుద్దుకోవడం వల్ల మొహం కొంచెం చిదిరింది, మేము గుర్తుపట్టలేకపోతున్నాం. ఈ అమ్మాయి మీ కూతురా చూడండి. అయ్యా చూడండి అయ్యా, నిన్న ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మీ అమ్మాయి ఈ బట్టలే వేసుకుందా? ఈ మచ్చ మీ అమ్మాయికి ఉంటుందా చూడండి. ఇదిగో సరిగ్గా చూసి చెప్పండి. మీ అమ్మాయినా సరిగ్గా చూడండి, కాస్త సరిగ్గా చూసి చెప్పండి అయ్యా.
బాబు, ఆ అమ్మాయికి మీరు సొంతమా?
అవునండి.
అవును, ఆ అమ్మాయి చేతిలో ఒక లెటర్ ఉంది, అందులో ఏమి రాసింది?
లెటర్ ఉందండి?
అవును బాబు.
ఏ లెటర్ అండి?
ఆ అమ్మాయి దగ్గర ఒక లెటర్ ఉంది, అది నేనే తీశాను. అది అదిగో వస్తున్నారే, ఆయన దగ్గర ఇచ్చాను.
ఎవరు ఆయన?
అవును, ఆ పోలీస్ ఆయన దగ్గర ఇచ్చాను.
సార్ సార్ మీకేదో లెటర్ ఇచ్చారట.
ఏటైనా అడగండి.
సార్ సార్, ఆ బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చారు.
ఇన్స్పెక్టర్ దగ్గర ఇచ్చాము, అక్కడికి వెళ్ళి అడగండి.
ఏంటని అడిగి తర్వాత చెయ్యి.
సరే సార్. సార్, బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చానని చెప్పారు.
లెటరా? అలాంటిదేం ఇవ్వలేదే.
లేదు సార్, మీకే ఇచ్చానని చెప్పారు ఆయన.
యో వెళ్ళవయ్యా.
సార్.
ఉదయం నాలుగున్నర నుంచి నేను శవంతో పోరాడుతుంటే వచ్చేశాను.
Sir. Okay sir.
Velu, నేను ఎక్కడైనా వెతకాలయ్యా, నిశ్చితార్థానికి లేట్ అవుతుంది కదా. రా వచ్చి కూర్చో. పదయ్యా వెళ్దాం.
అన్నా కొంచెం దిగండి, నేను అడుగుతాను దిగండి.
ఏంటయ్యా నువ్వు? ఏమయ్యా నిశ్చితార్థానికి ముహూర్తం దాటిపోతుంది.
అబ్బా దిగన్నా,
ఏంటయ్యా ఇప్పుడు ఎందుకు కాలేజీకి వచ్చావు?
ఒక నిమిషం ఆగన్నా.
ఏంటయ్యా అడుగుతున్నాను కదా. ఓ ఏమైందయ్యా? ఇలా చూడు, ఏమైంది?
ఇదంతా మాట్లాడుతున్నారు? ముందు ఎవరిని అడిగి లోపలికి వచ్చారు?
సార్ ఎందుకు సార్ డబ్బిచ్చారు?
డబ్బా? నువ్వేమంటున్నావు బాబు?
సార్ నందిని డెడ్ బాడీ దగ్గర ఒక లెటర్ దొరికింది సార్. ఆ లెటర్ని కానిస్టేబుల్ తీసుకురావడం నేను చూశాను సార్. అదన ఖచ్చితంగా మీకిచ్చి డబ్బు తీసుకుని వెళ్ళుంటాడు సార్. సార్ ఆ లెటర్లో ఏముంది సార్? ఆ లెటర్కి మీరెందుకు సార్ డబ్బులు ఇచ్చారు?
నందినియా? ఎవరు నందిని?
సార్ మన కాలేజ్ అమ్మాయి సార్, పొద్దునే సూసైడ్ చేసుకుంది కదా, ఆ అమ్మాయి పేరే నందిని.
ఓ, ఆ అమ్మాయా? ఈ విషయం నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? ఆయన ఆ అమ్మాయి గురించే మాట్లాడి వెళ్తున్నారు. మీడియాలో మన కాలేజ్ పేరు రాకుండా చూసుకోండి, ఇంకేమైనా జనరల్గా రాసుకోండి అని చెప్పాను. దానికెందుకు బాబు డబ్బులిస్తాను? నువ్వేదో తప్పుగా ఊహించుకుని నా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావు. ఇలా చూడు, నా ముందు నిలబడి ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు. పర్వాలేదు, పో పో.
సార్ లేదు సార్, మీరేదో తప్పు చేశారు సార్. మీరు ఖచ్చితంగా ఆయనకి డబ్బు ఇచ్చారు సార్.
రేయ్ ఏంట్రా, నేను చూస్తున్నాను నువ్వు ఎక్కువ మాట్లాడుతూనే ఉన్నావు. రెండు రోజుల క్రితం సార్ ముందు మాట్లాడడానికి భయపడ్డావు, ఇప్పుడు ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు. మర్యాదగా బయటికి వెళ్ళు.
సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా అరుస్తున్నారు? తప్పు చేసిన ఆయనే భయపడి మాట్లాడకుండా ఉన్నారా? మీరెందుకు ఊరికే అరుస్తున్నారు? నేను ఆయనతోనే కదా మాట్లాడుతున్నాను.
రేయ్ నా కొడక, సమస్య పెద్దదవ్వకూడదని నేను నీతో మాట్లాడుతున్నానా? ఏరా నీ అబ్బా, నువ్వు నాకొక లెక్కారా? నా ముందు నిలబడి ఇలా మాట్లాడినందుకే ఈ పాటికే నేను నీ గొంతు కోసేసుండాలి. ఊరుకుంటే రెచ్చిపోతున్నావు. నువ్వు నేను భయపడుతున్నానంటావా? కొట్టను.
అవునరా, వచ్చిన పోలీసుకి నేను డబ్బులే ఇచ్చాను. ఏం చేస్తావురా? ఆ అమ్మాయి రాసిన లెటర్ ఇప్పుడు నా దగ్గరే ఉంది. తన చావుకి నేనే కారణమని రాసి పెట్టేసి చచ్చిపోయింది. ఏం చేయమంటావు? లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడు, డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ లెటర్ కోసమేగా నువ్వు ఇంత మాట్లాడావు?
అంత పెద్ద ఆయన పట్టుకుని ఎదురిస్తున్నావు? ఇలా చూడు, నువ్వు ఒక మామూలు పీటీ మాస్టర్వి, ఆయన ఈ ఇన్స్టిట్యూట్కే చైర్మన్.
లేదు బాబు, మనమ్మాయి అయ్యుండదు.
నన్ను నీ అన్నలా అనుకో. నీకు ఏ సమస్య వచ్చినా నాతో చెప్పు.
ఇంకెప్పుడు నేను నీ మొహం చూడకూడదు, బయటికి పో.
వీడి దగ్గర మొత్తుకున్నాను, వెళ్ళొద్దు వెళ్ళొద్దని. విన్నాడా? ఎప్పుడు అడుగుతావుగా ఎందుకమ్మా ఇలా పెంచుతున్నావని. ఇప్పుడు ఏం చేసి వచ్చాడో చూడు. చివరి క్షణంలో నిశ్చితార్థం ఆగిపోయింది. ఆయనకేం సమాధానం చెప్పమంటావు? ఆయన కూతుర్ని ఎలా ఇస్తారే మనకి?
హే, ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు? తను అలాగంతా ఏం అనుకోడు. నువ్వు కాస్త నోరు ముయ్యు. బావగారు బావగారు, మీరేం తప్పుగా అనుకోవద్దు.
అనయ్య.
ఎవరితను? ఆఫ్టర్ ఆల్ ఒక పీటీ మాస్టర్. స్కూలుకి వెళ్ళామా వచ్చామని లేకుండా ఎవరో ఒక అమ్మాయి కోసం అంత పెద్ద మనిషిని కొట్టి ఇక్కడికొచ్చి నిలబడ్డాడు. ఆ అమ్మాయికి ఇంత చేశాడంటే నా కూతురికి ఇంకెంత చేస్తాడు? ఎవరేం చెప్పినా ఇతనే నా అల్లుడు. నీకు నేనున్నాను, ఎవరేం చేస్తారో చూస్తా. వస్తా బావగారు.